ఈరోజు 2025-2028కి సంబంధించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు అన్నీ ఏకగ్రీవంగా అందరినీ ఎన్నుకోబడ్డాయి. కానీ ఒక వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ మాత్రం ఆగింది. ఒక నెల రోజుల లోపల ఆ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిపి తీరుతాము. దీనికోసం వచ్చే special general body meeting September 15 పెట్టడం నిర్ణయించింది. ఆ రోజున వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరుగుతుంది. ఇంకా లాస్ట్ 11 నెలలుగా మాకు వచ్చిన అవకాశం ప్రస్తుతం ఎపెక్స్ బాడీలో ఉన్న వాళ్ళు కృష్ణకుమార్ రాజు గారు కానీ, ప్రశాంత్ గారు కానీ, మొత్తం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఎపెక్స్ బాడీ 11 నెలల్లో చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాం. వైజాగ్ స్టేడియం రెనోవేషన్ దగ్గర నుంచి, ఏపీఎల్ కొత్త టీములు పెట్టడం దగ్గర నుంచి, అదేవిధంగా ప్రతి జిల్లాకి వచ్చే నిధులు 20 లక్షల నుంచి 40 లక్షలు మార్చడం వరకు, అలాగే కొంతమంది ప్లేయర్స్ని ఇంగ్లాండ్ పంపించడం, ఇలా కొన్ని విపులమైన నిర్ణయాలు తీసుకోవడంలో మా ఎపెక్స్ పూర్తిగా సహకరించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంటే ఏ విధమైన గొడవలు లేకుండా చాలా డిసిప్లిన్గా, గవర్నెన్స్గా, వెరీ క్లీన్ గవర్నెన్స్తో జరుగుతుందని, అది ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది, అదే కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ పత్రికాముఖంగా విన్నవిస్తున్నాను.
సార్, యాక్చువల్గా రంజీస్లో చూసిన పర్ఫార్మెన్స్ ఆంధ్ర క్రికెట్ సంబంధించి టీం దాని గతంలో కనీసం క్వార్టర్ ఫైనల్ దాకా వెళ్ళింది. ఆ పరిస్థితి కూడా లేదు. సో ఈ రాబోయే 3 ఏళ్ళు ఎట్లా ఉంటుంది?
లాస్ట్ ఇయర్ కూడా బాగానే పెర్ఫామ్ చేశారు. యాక్చువల్గా last year performance is also good, not very bad, but I think ఇంకా ఎక్కువ పెర్ఫామ్ చేయాలి. మీరు చెప్పింది కరెక్ట్, ఇంకా ఎక్కువ పెర్ఫామ్ చేయాలి. రంజీ టీం అనేసరికి, ఇది రెడ్ బాల్ క్రికెట్ అనేసరికి మొత్తం పిల్లలందరూ కూడా మోస్ట్లీ the senior players కూడా వైట్ బాల్ క్రికెట్ మీద ఫోకస్ చేస్తున్నారు. లాస్ట్ టైం మేము గమనించింది ఏంటంటే దానివల్ల మనకి బ్యాక్లాగ్ వచ్చింది. అంతే ఇప్పుడు సెపరేట్ టీమ్స్ పెడుతున్నాం. యాక్చువల్గా రంజీ ట్రోఫీకి 3 డే మ్యాచెస్కి వేరే టీమ్స్, 4 డే మ్యాచ్కి వేరే టీమ్స్, అండ్ వన్ డేకి టీ20కి వేరే టీములు పెడుతున్నాం. ఈసారి మంచి రిజల్ట్స్ ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, విష్ణు కుమార్ రాజు గారు త్యాగం చేయడానికి కారణం ఏంటి? మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు, బీసీఏలో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఒకటి సార్, ఒకటి. రెండోది, వైస్ ప్రెసిడెంట్ కూడా ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఆయనే
మీరే అయించారు
ఒకటి విష్ణుకుమార్ రాజు గారు చాలా బిజీగా ఉన్నారు రాజకీయంగా. అంటే ఎంపీల కన్నా
మీరు ఎక్కువ బిజీగా ఉన్నారు సార్,
ఎమ్మెల్యేగా ఎక్కువ బాధ్యతలు ఉంటాయి.
మీకంటే కాదు కదా సార్.
అయినా కూడా ఆయనకి ఏంటంటే మెయిన్ వైజాగ్ క్రికెట్ని డెవలప్ చేయాలని ఆయన మనస్ఫూర్తిగా ఉంది. అయితే ఆయనంతటా ఆయనే అన్నారు, నేను వైజాగ్ మీద ఫోకస్ చేస్తాను అని. ఆ ఉద్దేశంతో ఆయనంతటా ఆయనే, యాక్చువల్గా మేము ఆయన ఉండాలని కోరుకున్నాం. ఆయన ఏమన్నారంటే నేను వైజాగ్ మీద ఫోకస్ చేస్తాను అని చెప్పి ఆయన అంతటా ఆయనే ఈ ఒక్క 3 సంవత్సరాలు నన్ను వదిలేయండి, తర్వాత నేను వస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
Vice president disqualification.
Vice president disqualification ఏంటంటే ఆయన లాస్ట్ మినిట్లో వచ్చి నామినేషన్ వేశారు. అప్పటికే ఆ ఎలక్ట్రల్స్ ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది. దాంతో ఏంటంటే electoral officer is not interested, ఇది యాక్చువల్గా లీగల్గా లేదు అని చెప్పేసి డిస్క్వాలిఫై చేశారు. అంతే తప్ప దీంట్లో ఏ విధమైన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎప్పుడు కూడా
మళ్ళీ ఆయన ఏంటారు, మళ్ళీ ఆయన
ఎవరు వేస్తారు నామినేషన్ తెలియాలి కదండి. నామినేషన్ ఆయన వేస్తారు, ఎవరు వేస్తారో తెలియాలి. మనం ఇప్పుడు ఎవరు వేస్తారని ఇప్పుడు అందరికీ అవకాశం ఉంటుంది. ఎలక్షన్ అంటే అందరూ వేయచ్చు, ఎవరైనా వేయచ్చు. అంచేత
లాస్ట్ టైం నామినేషన్ లాస్ట్ వేయించారని ఒక విమర్శ వచ్చింది. దానికి ఏమైనా ఆన్సర్ చెప్తారా?
ఏం లేదండి. అంటే మీకు పత్రికా విలేకరులు చెప్పగలిగింది ఏంటంటే first of all Andhra cricket association last 20 ఏళ్ళు కానీ 30 ఏళ్ళు కానీ ఎవరెవరు ఉన్నా, పాత సెక్రటరీలు ఎవరున్నా కూడా కాంట్రవర్సీకి చాలా దూరంగా ఉంటాం. మీరు బయట స్టేట్లో క్రికెట్ అసోసియేషన్ చూస్తే మేము గవర్నెన్స్ మీద ఎక్కువ ప్రోత్సహిస్తూ ఉంటాం. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు అసోసియేషన్లో, విజయ్ కుమార్ ఉన్నారు, మా అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాం. ఎప్పుడు కూడా మేము క్లీన్గా ఉండాలి, తర్వాత ట్రాన్స్పరెంట్గా ఉండాలని, అంచేత మాకు ఎక్కువ ఇష్యూస్ లేవు. ఇప్పుడు ఇది కూడా ఏదో ఒక వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ చిన్న టెక్నికల్ ఇష్యూల వల్ల ఆగింది తప్ప దీంట్లో ఏ విధమైన పాలిటిక్స్ కానీ ఇంకోటి కానీ లేవు.
సార్, యాక్చువల్గా చాలా అసోసియేషన్ అంటే మన ఈ ఉన్న 13 జిల్లాల్లో కూడా కొన్ని అసోసియేషన్ నుంచి కనీసం స్టేట్కి ఆడలేని ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లా నుంచి, ఇంత పెద్ద కృష్ణా జిల్లాలో రంజీస్కి ప్రాతినిధ్యం స్టేట్ కూడా ఆడిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్నేషనల్ ఆడిన వాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే కనీసం డిస్టిక్ దాటి పైకి వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో ఇటువంటి వాళ్ళకి రాబోయే మూడేళ్ళలో ఏం చేయబోతున్నారు?
ప్రత్యేకంగా కృష్ణా జిల్లా వరకు మీరు చెప్పింది చాలా వరకు కరెక్ట్గానే ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా కొద్దిగా తక్కువ పెర్ఫార్మెన్స్ ఉంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క జిల్లా తక్కువ పెర్ఫార్మెన్స్ ఉంటే దాన్ని మేము యాక్చువల్గా ఫోకస్ చేసి అక్కడ ఎక్కువ కోచ్లు పెట్టి దాన్ని వేరే విధంగా మనం ప్రోత్సహించాం. హైయెస్ట్ ఎప్పుడు కూడా వైజాగ్ ఎక్కువ పెర్ఫార్మెన్స్ చేస్తుంది. ఒకప్పుడు ఈస్ట్ గోదావరి ఎక్కువ పెర్ఫార్మ్ చేసేది. ఒకప్పుడు రంజీ ట్రోఫీలో 11 మంది 9 మంది ఈస్ట్ గోదావరి ఉండేవారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో పెర్ఫార్మ్ చేస్తారు. కానీ ఈ కొత్త విధానంలో మేము మళ్ళీ వచ్చే వారమే అందరం ఎథ్లెట్స్ కూర్చుని ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో, ఆ క్రీడాకారులకు ఎక్కడెక్కడ సదుపాయాలు లేవో అనే దాని మీద ఫోకస్ చేసి దీని మీద కొత్తగా కొత్త తరహాగా ఆలోచించి కొత్తగా కూడా కొంతమంది కోచ్లను కూడా అపాయింట్ చేయడం జరుగుతుంది క్రికెట్ డెవలప్మెంట్.
బేసిక్గా మీ బోర్డు అనేది ప్రైవేట్, గవర్నమెంట్ సంబంధించింది కాదు. బట్ ఇక్కడ చూస్తుంటే ఎంఎస్కే ప్రసాద్ గారికి గవర్నమెంట్ ఎలా కట్టింది 12 ఎకరాలు స్పోర్ట్స్కి సంబంధించిన హబ్గా తయారు చేయమని, క్రికెటర్స్ని తయారు చేయమని చెప్తున్నారు. ఏసీఏ లాంటి అతిపెద్ద బోర్డు ఉంచుకొని మీరే కొంతమంది ప్లేయర్స్ని తయారు చేస్తున్నారు. సో గవర్నమెంట్ సపోర్టు మీకు అక్కర్లేకపోయినా వాస్తవంగా ఎంఎస్కే లాంటి ప్లేయర్లు, ఇంత అద్భుతమైన ప్లేయర్లు మన ఆంధ్రప్రదేశ్లో ఉండగా ఎంఎస్కే గారిని రెండోసారి సపోర్ట్ చేయడం రీజన్ ఉంటుంది.
ఇది రెండోసారి సపోర్ట్ చేయడం కాదండి. యాక్చువల్గా మీకు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అంటే మీరు చూసే విధానం బట్టి ఏదైనా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎక్కడైనా కూడా ఒక షూటర్ ఉన్నా, ఒక పీటీ ఉష గారు కానీ ఎవరికైనా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం గౌరవంగా మీరు ఒక అకాడమీ పెట్టి రన్ చేసి కొత్త క్రీడాకారుని డెవలప్ చేయండి అని చెప్పి ఆ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళని కోరుతుంది. అది ఒక పద్ధతి. ఆ దాంట్లో ఎంఎస్కే గారికి ఇచ్చారు. రెండు సార్లు ఇవ్వలేదు. లాస్ట్ టైం ఇచ్చిందే మళ్ళీ రెన్యూ చేసి ఇచ్చారు తప్ప రెండు సార్లు ఇచ్చింది కాదు.
హైదరాబాద్లో ఒకసారి
లేదు, హైదరాబాద్లో ఎంఎస్కే గారికి ఇవ్వలేదు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆంధ్రాలోనే ఆయన ఆంధ్ర నుంచి ఆడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆయన గౌరవించింది.
ఐపీఎల్కి ఆంధ్రప్రదేశ్కి.
ఇంకా తెలియదండి, అది ఇంకో 2-3 సంవత్సరాలు పట్టచ్చు.
మంగళగిరి స్టేడియం కూడా.
సార్, జేసీఐ మీద చాలా కేసులు రిజిస్టర్ చేసిన విజయ్ కుమార్ గారిని కూడా టీంలో తీసుకున్నారు. దీన్ని ఎలా చూస్తారు, ఎలా చెప్తారు?
యాక్చువల్గా ఆయన అన్ని కేసులు విత్డ్రా చేశారు. ఒకటి దానికి ఆయనకున్న కష్టాలు ఉన్నప్పుడు పాత అసోసియేషన్తో ఆయన కేసులు ఫైల్ చేశారు. ఇప్పుడు ఏ విధమైన కేసులు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఫైల్ చేసినాయి, విజయ్ కుమార్ ఫైల్ చేసినాయి ఏమి కూడా లేవు. అంచేత మీరు దీంట్లో చూడాల్సిందంటే మేము లెస్ లీగల్ కాంప్లికేషన్తో ముందుకెళ్తాం. దీని నిమిత్తమే యాక్చువల్గా ఏంటంటే విష్ణుకుమార్ గత 20 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ సలహాలు కూడా తీసుకుని ఫర్దర్గా కూడా లిటిగేషన్స్ లేకుండా వెళ్ళాలన్నది మా ఆలోచన. Thank you. వేదిక మీద ఉన్నారు.